హాయ్ మేర్స్ వెల్కమ్ బ్యాక్ టు మై చాలా నేను నోడ్తా భవనీ కిచన్సీందా భవని సమ్మ టైమల్ అందరే మక్కళెల్ మనల్లితారు ఏమూత ఇతర ఆ మక్కడిగోక సింపల్గా వీళ్ళు బ్రెడ్ రోస్ట్ తోడతాయిదీని ఒక ప్యాన్ే స్వల్ప ఎణ హాకెం ఎన్నె బాగా నంతర ఈిన హాకొతాదీని ఈరుళ్ళి తున్న చిక్ చిక్దా కట్ మి హాక తిన్నవగా తున్న సాఫ్ట్గి ఈరుళి స్వల్ప కలర్ చేంజ్ మేలు హసరు మెషిన్కాయ హాకొతాయి జాస్తి హాకండ్రే తిన్న సో స్వల్ప చిక్ చిక్దా కట్మాది ఒక స్వల్ప శుంఠి బి పేస్ట్ హాకూ ఇసి వాసన వరకు చనం ఫ్రై మాకు ఇది ఫ్రై ఆగ్రూ అటోన చిక్ చిక్దా కట్కి హాండు ఫ్రై మాకూ నల్ వన్ టమెట హణ్ణగింత టెట హని ఇది స్వల్ప ఫ్రై మూడు రుచికి ఎస్ బో అసూ ఉప్పు మే అరసాకీ ఫ్రై మాకు ఇది ఉప్పు అరిశ్ణ హాకీ తక్షణ టమెటో తున్న సాఫ్టగి బె సో అదకోస్కర ఇవల్పీ ఫ్రై మాకు క్యారెట్న చన తొలకం తుంద బట్లు క్యారెట్ తురిన ఇకి హాకీ క్యారెట్ హాకీ తక్షణ ఈవంద గ్రేవి కలరే చేంజ్ ఆగిబడతా మతే టేస్టూ అసే ఇన్న చనగితే తరకారి హూ ఇంకా నన్ను ఇల్ క్యారెట్ మాత్ర బీని సింపల్గీ ఈజీయీ బేగ మూ రోస్ట్ బ్రెడ్ రోస్టూ స్వల్ప ఖార పుడి ఉప్పు ఆవగానే స్వల్ప హాకెతే ರುಚಿಗೆ ಎಷ್ಟು ಬೇಕೋ ಅಷ್ಟು ಉಪ್ಪು ಹಾಕಿ ಸ್ವಲ್ಪ ಕೊತ್ತಂಬ್ರಿ ಹಾಕಿ ಇದನ್ನು ಫ್ರೈ ಮಾಡಿಕೊಂಡು ಆಫ್ ಮಾಡಿಬಿಟ್ರೆ ಈ ಒಂದು ಗೊಜ್ಜು ರೆಡಿ ಆಗುತ್ತೆ ತುಂಬಾ ಈಸಿಯಾಗಿ ಅವ್ರು ಕೇಳಿದ ತಕ್ಷಣವೇ ಮಾಡಿಕೊಟ್ಬಿಡ್ಬೋದು ಬ್ರೆಡ್ ಒಂದು ಇದ್ದರೆ ಯಾಕಂದರೆ ಬ್ರೆಡ್ಡು ಯಾವಾಗಲೂ ಮನೇಲಿ ಇದ್ದೇ ಇರುತ್ತೆ ಟೀಗೆ ನಾವು ತಿಂತಾಯಿರ್ತೀವಿ ಅದೇ ನಾವು ಈ ಥರ ರೋಸ್ಟ್ ಮಾಡಿಕೊಟ್ಟಾಗ ಒಂದು ತಿನ್ನೋ ಜಾಗದಲ್ಲಿ ಎರಡು ಮೂರು ತಿಂತಾರೆ ಅಷ್ಟು ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ఒక తవా బీ ఇట్కూ స్వల్ప ఎణి ఒందొందే బ్రెడ్న నావి రోస్ట్ మోబే నె బటర్ ఇద్దరు బటర్ హాకూడు తుప్ప ఇద్దరు తుప్పను హాబోదు నీళ్ళు ఎన్నె హాకొతాదీ స్వల్ప ఎన్నేన మేలే సవ్రీ అదన ఫ్రై మాకో రోస్ట్ మోబు ఈ రీతి జాస్తి రోస్ట్ మూ కహి బె సో అదకోస్కర ఈ రీతి రోస్ట్ అనే సాకు ఈ రోస్ట్ ఆగి బ్రెడ్న పక్కకి ఇక్కడు అదే మేలే ఒంటొందే బ్రెడ్ తగం స్వల్ప టమెటో సాస్నకొతాదీ టటో సాస్ నన్ను మనల్ే మిరూ ఇంకు ఇన్నొందు టమెటే మే తు ఆరోగ్యవా ఇె సింపల్గేబోదు అదే నేను మార్కొంత గొజ్జున హాకొ ನಾನಿಲ್ಲಿ ಸೌತೆಕಾಯಿನ ತುರ್ಕೊಂಡು ಹಾಕ್ಕೊಡ್ತಾಯಿದ್ದೀನಿ ಸೌತೆಕಾಯಿ ಹಾಕಿದ ತಕ್ಷಣ ಬ್ರೆಡ್ ರೋಸ್ಟು ತುಂಬಾ ಟೇಸ್ಟಾಗಿರುತ್ತೆ ಈ ಒಂದು ರೋಸ್ಟ್ನ ನಾವು ಮಕ್ಕಳು ಕೊಟ್ಟಾಗ ಈ ಸೌತೆಕಾಯಿ ಟೊಮೆಟೊ ಸಾಸು ಎಲ್ಲ ಹಾಕಿರೋದ್ರಿಂದ ತುಂಬಾ ಖುಷಿ ಖುಷಿಯಾಗಿ ಅವರು ತಿಂತಾರೆ ನನಗಂತೂ ಈ ಈ ಥರ ರೆಸಿಪಿ ಮಾಡೋದಕ್ಕಂತೂ ತುಂಬಾ ಇಷ್ಟ ಯಾಕಂದರೆ ಎಲ್ಲ ಇಷ್ಟಪಟ್ಕೊಂಡು ತಿಂತಾರೆ ನಾವು ಈ ಥರ ಒಂದು ರೆಸಿಪಿನ ಮನೆಯಲ್ಲೇ ಮಾಡಿದಾಗ ಖುಷಿ ಖುಷಿಯಾಗಿ ಅವರು ಇಷ್ಟಪಟ್ಕೊಂಡು ತಿನ್ನೋದೇ ನಮಗೂ ಬೇಕಾಗಿರುವಂಥದ್ದು ನೋಡಿ ಸ್ಯಾಂಡ್ವಿಜ್ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ ಈಸಿಯಾಗೆ ಮಾಡ್ಬೋದು ಇದನ್ನು ನಾವು ಸೌತೆಕಾಯಿ ಹಾಕಿರೋದ್ರಿಂದ ಕಲರು ಸಹ ಚೇಂಜ್ ಇದೆ ಸಕ್ಕತ್ತಾಗಂದರೆ ಸಕ್ಕತ್ತಾಗಿರುತ್ತೆ ನಾವು ಆಚೆ ಕಡೆ ತಿನ್ನೋದಕ್ಕಿಂತ ಮನೆಯಲ್ಲೇ ಆರೋಗ್ಯವಾಗಿ ಮನೇಲಿರೋ ವಸ್ತುಗಳಿಂದನೇ ನಾವು ಮಾಡ್ಬೋದಾದರೆ ಯಾಕೆ ಮಾಡಬಾರ್ದು ಅಂತ వన్ హిష్టపడతీ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ